ఈ రోజు ఒక పవిత్రమైన రోజు, మహాలయ అమావాస్య. హిందూ సంప్రదాయంలో ఇది అత్యంత ముఖ్యమైన తిథి. పితృదేవతలకు అర్పణలు చేసి వారి ఆశీర్వాదం పొందే రోజు. దసరా, దుర్గా పూజలకు శ్రీకారం చుట్టే రోజు కూడా ఇదే. మీకు ఇటువంటి జ్యోతిష్య సమస్యలున్నా, స్త్రీ పురుష వశీకరణం కోసమైన స్క్రీన్ మీద ఇచ్చిన గురువు గారు నంబర్కి ఫోన్ చేయండి. శ్రావణ మాసం ముగిసిన తర్వాత పితృపక్షం వస్తుంది. ఈ పక్షం మొత్తం పితృదేవతలకు తర్పణం, పిండ ప్రదానం, జలతర్పణం చేయడం అత్యంత శ్రేష్టమైనదిగా భావించబడుతుంది. ఈ పితృపక్షం చివరి రోజు మహాలయ అమావాస్య మన పూర్వజులను స్మరించుకునే రోజు. మనకున్నది, మనం ఉన్నది వారి వల్లనే అని గుర్తు చేసే రోజు. 2. పురాణ ప్రాముఖ్యత. పురాణాల ప్రకారం ఈ రోజునే దేవతలు భూమికి అవతరించడానికి సిద్ధమవుతారు. మహాదేవి దుర్గాదేవి భూమికి వచ్చి అసుర సంహారం చేయడానికి ఆరంభం చేస్తారు. అందుకే మహాలయ అమావాస్య తరువాతే దేవి నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఇది కేవలం పితృపూజకే కాకుండా దేవి ఆరాధనకు ఆరంభ సంకేతం కూడా. 3. ఈ రోజున చేయాల్సిన పనులు. మహాలయ అమావాస్య రోజున మనం చేయాల్సినవి: ఉదయం స్నానం చేసి పితృదేవతలకు తర్పణం ఇవ్వాలి. వంశపారంపర్య కర్మలు చేయలేకపోయినా కనీసం పితృదేవతల పేర్లు స్మరించి నీళ్లు అర్పించాలి. గుడిలో దీపం వెలిగించి దేవతలకు నమస్కరించాలి. పేదవారికి అన్నదానం, వస్త్రదానం చేస్తే పితృదేవతలు ప్రసన్నమవుతారు. ఈ విధంగా పుణ్యం సేకరించి పూర్వజుల ఆశీస్సులు పొందవచ్చు. 4. మహాలయ అమావాస్యతో వచ్చే శుభ ఫలితాలు. ఈ రోజున పితృకార్యాలు చేస్తే మనకు కుటుంబంలో ఐశ్వర్యం పెరుగుతుంది, అడ్డంకులు తొలగిపోతాయి, పితృదోషం తగ్గుతుంది, సంతానం ఆరోగ్యం, ఆనందం కలుగుతుంది. 5. ముగింపు. అందువల్ల ఈ రోజు మనమందరం మన పూర్వజులను స్మరించుకుందాం, వారికి కృతజ్ఞతలు తెలుపుదాం. మహాలయ అమావాస్య అనేది కేవలం తిథి కాదు, మన బంధాలను, మన మూలాలను గుర్తు చేసే పవిత్రమైన రోజు. ఈ రోజు మీరు చేసే పితృతర్పణం, ప్రార్థనలు, దానం మీ జీవితాన్ని శుభమార్గంలో నడిపిస్తాయి. శుభమస్తు. సర్వేజనా సుఖినో భవంతు.